విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింత rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, ప్రకృతిలో దెయ్యాలు, పిశాచులు, రాక్షసులు ఉన్నాయి అంటే కొంతమంది నమ్మరు, కొంతమంది నమ్ముతారు. నిజంగా ఇది అంతు చిక్కని ప్రశ్న. చాలా మంది అసలు దెయ్యాలు లేదు, దేవుడు లేదు అనే వాళ్ళు ఉంటారు. కొంతమంది దేవుడు ఉంటే కానీ ఆటోమేటిక్గా దెయ్యం ఉంటుంది, పాజిటివ్ ఉంటే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే దెయ్యాలు అనే టాపిక్ చాలా మందికి ఇంట్రెస్ట్. నిజంగా చిన్నప్పటి నుంచి మనం దెయ్యాల సినిమాలు చూస్తాము, భయపడతాము, అంటే ఉంది అని నమ్ముతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. కానీ కొంతమంది లేదు అది ఇది అంటారు. కానీ కొన్ని కొన్ని మనుషులు వాళ్ళ జీవితంలో జరిగిన సందర్భాల్లో, వాళ్ళ జీవితంలో జరిగిన సన్నివేశాలు బట్టి కొంతమంది నమ్మాల్సి వస్తుంది. అలాంటివి జరుగుతూ ఉంటాయి వాళ్ళ జీవితంలో. కాబట్టి తంత్ర జ్యోతిష్యంలో అసలు దెయ్యాలు, నెగిటివ్ ఎనర్జీ, రాక్షసులు, పిశాచులు అనేది నిజంగా ఉంది అంటారు. మీరేం చెప్తారు అసలు?
ఇప్పుడు మీరు అడిగినవన్నీ ఖచ్చితంగా ఉన్నాయి, 100కి 100% ఉన్నాయి. దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, పిశాచాలు ఉన్నాయి, రాక్షసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వీటన్నిటి కూడా స్థానం ఉంది. అనాది కాలంగా వీటిపైన చరిత్రలో ఎన్నో ఆధారాలు ఉన్నాయి. చరిత్రలో ఎంతోమంది రాక్షసులను దేవతలు సంహరించినట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి, చరిత్రలు చెప్తున్నాయి. మరి ముస్లిం మతము, క్రిస్టియన్ మతం కూడా సైతాను అంటారు వాళ్ళు. సైతాన్ అంటే దయ్యమే. వాళ్ళు కూడా ఒక శ్మశానం సపరేట్గా ఉంటుంది. ముస్లిమ్స్కి ఒక శ్మశానం, హిందూ శ్మశాన వాటిక, క్రైస్తవులది అలాగే ఉంటుంది. వాళ్ళు కూడా దాన్ని దుష్టశక్తిని దూరం చేసే విధానాలు వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళలో వాళ్ళకు పట్టిన వాళ్ళను వాళ్ళు విడిపించడానికి వాళ్ళ మత పెద్దలు ఎవరో ఆ విద్య తెలిసిన వాళ్ళు విడిపిస్తూ ఉంటారు. అంటే శ్రీకృష్ణ భగవానుల వారు ఏం చెప్పారు? మరణించిన వాడు జన్మించక తప్పదు, జన్మించిన వాడు మరణించక తప్పదు అని. మరి దయ్యములు తయారవుతుంది ఎక్కడంటే మనిషి చనిపోయినాక దయ్యం అవుతాడు, శ్మశానంలో దయ్యాలు ఎక్కువ ఉంటాయి అన్నటువంటిది. నిజమే ఆ మాట. ఎందుకు మరి మరణించిన వాడు జన్మించకుండా మరి దయ్యం ఎందుకు తిరుగుతూ ఉంటాడు? దయ్యం అంటే ఒక ఆత్మ, శరీరం లేనటువంటి ఒక మనిషి, అందుకే దాన్ని దయ్యం అంటాం. కాబట్టి దుర్మరణం పాలైన వాళ్ళు, యాక్సిడెంట్లు అయిన వాళ్ళు, సూసైడ్లు చేసుకున్న వాళ్ళు, ఇతరుల చేత చంపబడ్డవారు, ఏదైనా దుర్మరణం చెందిన వాళ్ళకు వెంటనే శరీరం రాదు. సద్మరణం పొందిన వాళ్ళకు వెంటనే జన్మ వస్తుంది. ఈ దుర్మరణం పాలైన వాళ్ళు దయ్యాలై తిరుగుతారు. అంటే మళ్ళీ జన్మ ఎత్తడానికి వాళ్ళకు అర్హత కోల్పోయింటారు. అంటే సూసైడ్ చేసుకోవడం మహానేరం కదా. అంటే మానవ జన్మను, ఇచ్చిన జన్మను వృధా చేస్తారు వీళ్ళు. ఆ అవకాశాన్ని అవమానించారనమాట. కాబట్టి వాళ్ళకు మరీ మనిషిగా పుట్టకుండా దెయ్యమై తిరుగుతారు అని కూడా కొంతమంది శపిస్తూ ఉంటారు. వీళ్ళు ఆ ప్రేతాలై తిరుగుతూ ఉంటారు. మనిషిగా ఉన్నప్పుడు, దేహంగాతో ఉన్నప్పుడు తీరుతున్న ఆకలి దప్పులు అలాగే ఉంటాయి వాళ్ళకు, కానీ దేహం ఉండదు. ఆకలి బాధ వేస్తుంది, దాహము వేస్తుంది, కోరిక కలుగుతుంది, కానీ అవి తీరడానికి వాళ్ళకు మెటీరియల్ బాడీ ఉండదు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఆ తాపం తట్టుకోలేక, ఆత్మ తాపం తట్టుకోలేక ఎవరిలోనైనా దూరి ఏదైనా తినాలి, ఏదైనా తాగాలి, అని అటాక్ చేసేదానికి చేస్తాయి. అందరిలోనూ దూరలేరు. ఎవరైతే దుష్టగ్రహ ప్రభావాలు ఎక్కువగా జాతకంలో ఉంటాయో, అంటే గ్రహబలం విశేషంగా ఉండదో వాళ్ళలోకి వీళ్ళు చేరగలరు. మరి
అది గాలి పట్టింది అని అంటూ ఉంటారు.
గాలి పట్టింది, దయ్యం పట్టింది అంటే వాళ్ళకు అవకాశం ఉంటుంది.
పట్టింది.
అంటే వాళ్ళ యొక్క బాడీని వీళ్ళు అవసరం ఉన్నప్పుడు వాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు అసుర సంధ్య వేళ అంటారు. అసుర అంటే రాక్షస్, సాయంత్రం అసుర సంధ్య వేళ అంటారు. ఆ టైంకి వచ్చేకాడికి వాటి యొక్క ప్రకోపం పెరుగుతుంది. ఆ టైంలో ఇటువంటి వాళ్ళని పట్టుకుంటారు. ఆ టైంలో ఏ అలవాటు లేకుండా ఉంటాడు ఒక వ్యక్తి. ఆ టైంలో ఏదైనా తాగాలనిపిస్తుంది, తాగి ఆడైనా పడిపోతాడు. ఇది ఆత్మ వెళ్ళిపోతుంది. నాకేం అర్థం కాలేదు, సాయంత్రం అయితే నాకు ఇలా అయిపోతా ఉంది అంటాడు అతను. తర్వాత కొంతమంది దయ్యాలు కనిపిస్తాయి, కొంతమంది కనిపించవు. ఒక ఇద్దరు వ్యక్తులు వెళ్తారు సాయంత్రం రాత్రిపూట. ఒక వ్యక్తి దయ్యాన్ని చూపిస్తాడు, ఇంకో వ్యక్తి ఎక్కడ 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 అంటూ ఉంటాడు. ఇతను కనిపించదు, అతను కనిపిస్తూ ఉంటుంది. అయ్యో నేను చూసానని ఇతను భయపడుతూ ఉంటాడు. అంటే అతని కంటిలో ఉన్న రెటీనాలో ఆ రేస్, దయ్యాన్ని చూడగలిగే రేస్ ఉంటుంది ఇతనికి. ఆ రేస్ ఇతనికి ఇంకొక అతనికి ఉండదు, కాబట్టి అతనికి కనిపించదు. కనిపించనిది అతనికి నిజము, కనిపించింది ఇతనికి నిజము. రెండు కరెక్టే. కానీ ఆ రేస్ అందరికీ ఉండాలని రూల్ ఏం లేదు. మరి కుక్కలు ఏడుస్తూ ఉంటాయి అర్ధరాత్రి 12 దాటితే ఖచ్చితంగా కుక్కలు ఏడ్చేదంతా 12 తర్వాతనే. ఆ టైంలో ఎక్కువగా ప్రేత శక్తులు తిరుగుతుంటాయి, సంచరిస్తూ ఉంటాయి. వాటిని చూసినప్పుడు ఇవి ఒక విధమైనటువంటి రొద చేస్తాయి. శ్మశాన పూజలు కూడా అర్ధరాత్రినే ఎక్కువగా చేస్తారు. ఆ టైంలో ప్రేతశక్తి విశేషంగా వస్తుంది కాబట్టి ఆ టైంలో వీళ్ళ యొక్క పూజలు సఫలీకృతం కావడానికి కాంబినేషన్గా ఎనర్జీ లెవెల్స్ వస్తాయి.
ఓకే.
కాబట్టి దయ్యాలు ఉన్నాయి అన్నదానికి ఇవన్నీ
నిదర్శనం.
ఇంకా ఎన్నో కూడా ఉన్నాయి చెప్పాలంటే. కాబట్టి ప్రాచీన కాలం నుంచి మనకు ఇవి ఉండేది వాస్తవమే. ఈ శరీరం దొరకని వాళ్ళంతా అలా తిరగాల్సిందే. అందుకే మనకు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి మళ్ళీ శరీరం దొరకదు. కొన్ని బంగ్లాలు బంగ్లాలు వదిలేస్తారు. ఆ బంగ్లాలో ఎవరో ఒక అమ్మాయి చనిపోయిందంట సూసైడ్ చేసుకుని. అప్పటి నుంచి ఆ దారిన వెళ్తున్న వెహికల్ అంతా పడిపోతున్నాయి.
సినిమాల్లో చూస్తూ ఉంటాం మనం ఎక్కువగా. అవును అవునవును.
రాత్రి అయితే ఎవరు అటువైపు వెళ్ళరు. అర్ధరాత్రి ఏడుస్తూ శబ్దాలు వినిపిస్తాయి. ఇదంతా వాస్తవమే.
వాస్తవం.
ఎందుకంటే తను శరీరంతో ఉన్నప్పుడు అనుభవించినటువంటి సంతోషాలను అనుభవించాలనే కోరికతో ఉంటుంది కాబట్టి అవి అనుభవించలేకపోతున్నాను, తిరిగి ఇంకొక జన్మ ఎత్తలేకపోతున్నాను అనేసి ఆ ఆత్మ రోదనది.
ఓకే.
అది ప్రత్యక్షంగా చూసినాకనే అందరి నోట్లో ఒకే మాట ఎందుకు వస్తుంది? ఖచ్చితంగా ఈ యొక్క ప్రేత శక్తులు ఉన్నాయన్నమాట. దాంట్లో ఎటువంటి సందేహం ఏం లేదు,
ఉన్నాయి దయ్యాలు పిశాచులు ఇవన్నీ.
ఉన్నాయి.
సో తొందరగా చనిపోయిన వాళ్ళకి ఇలాంటి వాటికి యాక్సిడెంట్.
తొందరగా చనిపోవడం కాదు, దుర్మరణం. ముఖ్యంగా సూసైడ్ చేసుకున్న వాళ్ళు దయ్యము కన్నా అప్డేటెడ్ పోస్టు పిశాచి, వాళ్ళు పిశాచమవుతారు.
ఓకే. సూసైడ్ చేసుకో.
సూసైడ్ చేసుకున్న వాళ్ళు. దయ్యము సాధారణ స్థితి.
ఓకే.
దాంట్లో ఇంకొంచెం టాప్ మోస్ట్ అంటే వాళ్ళు విశృంఖలంగా ప్రవర్తించేటువంటి ఆత్మ అని అర్థం అనమాట. ఇప్పుడు మన అరుంధతి సినిమాలో అఘోరిని ఎట్లా విశృంఖల ప్రవర్తిస్తాడు? అతను ఒక మాంత్రికుడుగా ఉండి చనిపోతాడు, అదే స్థాయిలో విజృంభిస్తాడు.
ఓకే.
ఆ యొక్క తీవ్రత అంటే వాళ్ళు లైవ్లో ఉన్నప్పుడు, శరీరంతో ఉన్నప్పుడు ఎటువంటి శక్తియుక్తులు కలిగి నాలెడ్జ్ కలిగి ఉంటారు, అదే నాలెడ్జ్ అదే ఎనర్జీ అట్లే ఉంటుంది, కానీ బాడీ ఉండదు.
ఓకే.
ఈ బాడీ లేకపోతే పెద్ద లోటు వాళ్ళకు. ఆధారంగా ఒక శరీరం ఉండదు. అప్పుడు ఇంకా పిచ్చి కోపం వస్తుంది. కాబట్టి వాళ్ళకి ఎవరు దొరికితే శరీరం ఉన్న వాళ్ళు చూస్తే వాళ్ళని ఏదో చేసి చంపేయాలి, తొక్కేయాలనిపిస్తుంది ఆ కోపంతో.
ఓకే.
అట్లా ప్రేత తాకడలకు గురైపోతారు. దానికి తావీదులు, ఆలయాలకు వెళ్ళడము, ఆంజనేయ స్వామి ప్రదర్శనలు చేయడము, ఇవన్నీ కూడా ఇమీడియట్ రిలాక్సేషన్ ఇస్తాయి.
ఓకే. ఓకే. సో ప్రకృతిలో దెయ్యము, పిశాచులు, భూతాలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట.
ఖచ్చితంగా ఉన్నాయి.
ఓకే.
అద్భుతాల నిలయము భూలోకం. ఈ భూమి అనే గ్రహము పలు అద్భుతాల నిలయం. అన్ని రకాలు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
మనకు ఆ ఖచ్చితమైన ఆధారాలు తెలియకపోతే మనం కన్ఫ్యూజ్గా ఉంటాం. ఒక్కోసారి నమ్ముతాం, ఒక్కోసారి నమ్మం. ఆ ఖచ్చితమైన క్లారిటీ వస్తే దాని పరిస్థితి అర్థమవుతుంది.
ఓకే.
అది.
ఓకే అండి, నమస్తే.
ధన్యవాదాలు.